దేశాన్ని, మన ఇతిహాసాలను కించపరుస్తూ మాట్లాడే మహామేధావులమని చెప్పుకున్నటువంటి వారిపైన ఎక్కుపెట్టిన అంకుశమే ఈ పద్యం. భారతావనిలోన బ్రతుకు యానము చేసి భారతం వద్దన్న బ్రతుకులేలా, రాజనీత్యగ్రణి రాముని సుగుణాలు రవ్వంత పొందని రాజులేలా, బుద్ధ దేవుడు పుట్టి శుద్ధైన దేశాన హింస పెంచెడి దుష్టహీనులేలా, ఇలపైన స్వర్గమై అలరారు తల్లిపై భక్తి భావన లేని భ్రష్టులేలా, దేశ సంపదలు మెక్కి దేశ కీర్తిని చెరచు పంది కొక్కుల ఓలె చెనటులేలా, భావనారాయణ నమఃశివాయ రూప రామ సుగుణామృతోజ్వల రాజమకుట. దేశం పట్ల భక్తి, గౌరవం, బాధ్యత లేని మదమెక్కినటువంటి వారికి ఈ పద్యం అంకితం. దేశభక్తులందరూ ఈ పద్యాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. జై హింద్.